ఫర్ ఎగ్జాంపుల్, ఎవడో ఒకడు వెధవ, తెలివి తక్కువ వాడని తిట్టాడు అనుకోండి, వాడు తిట్టినంత వెధవ అంటేనే నువ్వు వెధవ అయిపోవా, కానీ మన కోపం వస్తుంది.
అవును.
ఏంట్రా నేనేంద్ర వెధవ, నువ్వు వెధవ అని రివర్స్ తిట్టడం మొదలు పెడతారు. కాబట్టి రిఫ్లెక్షన్ అది అది చేయకూడదు. నువ్వు వాడిని తిడుతున్నావు అని అంటే నువ్వు యాక్సెప్ట్ చేసినట్టు లెక్క. ఫస్ట్ నువ్వు ఒప్పుకుంటున్నావు కాబట్టి రియాక్ట్ అవుతున్నావు అక్కడ నువ్వు వెధవ అని. కాబట్టి ఎప్పుడు కూడా వాటిని మనము మన మనసులోకి యాక్సెప్ట్ చేయకూడదు. ప్రతి వాడికి ప్రొటెక్షన్ ఉంటుంది అని అంటే మనకు అందుని దాన్ని తీసుకోవాలా లేదా అనేది మన విల్ మీద ఆధారపడి ఉంటుంది. ఫర్ ఎగ్జాంపుల్, ఇప్పుడు మన ప్ర ప్రధానమంత్రి అయిన మోదీ గారిని కొంత గ్రూప్, ఎవరు మంచి చేసినా కొంత చెడు చేసేవాళ్ళు, చెడ్డగా మాట్లాడే వాళ్ళు ఉంటారు. వంద మందిలో పది నుంచి ఇరవై మంది వరకు అదే పని మీద పని కట్టుకుని రోజు నెగిటివ్ ఏదో ఒకటి చెప్తుంటారు. మరి ఆయన పని చేయడం మానేశాడా? కనీసం వాళ్ళ వైపు తల తిప్పి చూడనన్నా చూస్తున్నాడా?
లేదు.
అంటే ఆయన అనుమతించట్లేదు. ఎవరిని చూస్తున్నాడు? ఎయిటీ పర్సెంట్ ఉన్న సపోర్ట్ను చూస్తున్నాడు. వాళ్ళు చాలు ఇంకో ఇరవై ఏళ్ళు వెళ్ళడానికి. వాళ్ళకి ఏం చేయాలని ఆలోచిస్తున్నాడు, అది చాలు ఇంకొక ఇరవై సంవత్సరాలు వెళ్ళడానికి. కాబట్టి ఎప్పటికి కూడా జనాలకు నువ్వు మంచి చేయి, పది పర్సెంట్ ఇవ్వండి, తొంభై పర్సెంట్ రిటర్న్ వస్తుంది అని నేను ఏదైతే నేచర్ ఫార్ములా చెప్తున్నానో అది ఆయన అప్లై చేస్తున్నాడు. రైట్? జనాలకు ఏం చేస్తే మంచిది, కలలో కూడా ఊహించనిది మనము అసలు మనం బతికుండగా జరుగుతుందా అనేది ఆర్టికల్ త్రీ సెవెంటీని కాశ్మీర్ను తీసేసి భారతదేశంలో కలపడం అనేది ఎవడితో కాదు అన్నది ప్రూఫ్ చేసి చూపించాడు. అని అంటే జన్మలో జరగనివి కూడా చేసి చూపించాడని అంటే తనకు నేచర్ సపోర్ట్ చేస్తుంది. కాబట్టి ఒక సిస్టమ్ ప్రకారం వెళ్తున్నాడు ఆయన, పద్ధతి ప్రకారం. కాబట్టి ఆయన నెగిటివ్ వర్డ్స్ పట్టించుకుంటే ఇది సక్సెస్ అవుతుందా? అవ్వదు. నువ్వు ఎంత వంద పర్సెంట్ వంద మంచి చేసినా అందులో పది పర్సెంట్ నిన్ను విమర్శించే వాళ్ళు ఉంటారు. పది పర్సెంట్ విమర్శించే వాళ్ళు ఉంటారు. ఎందుకంటే వాళ్ళ పనే అది, వాళ్ళ పనే అది. దానికి స్పెషల్ గ్రూప్ ఒకటి ఉంటుంది. <laughs> రైట్? ఎప్పుడు ఎవరిని ఎంత బాధ పెట్టి వాళ్ళని ఇబ్బంది పెడదామా, ఎంత మంచి చేసినా దాంట్లో లూప్ హోల్స్ అదే పని మీద రీసెర్చ్ చేస్తారు వాళ్ళు. ఎక్కడ దొరుకుతారు వీళ్ళు, ఎక్కడ తప్పు దొరుకుతుంది, అది వెంట్రుక వాసి తప్పు దొరికినా దాన్ని పెద్దగా చూపించేసి జనాలందరి ముందర చెడ్డ చేయాలి అనే ఉద్దేశంతో ఉంటారు. ఇటువంటి వాళ్ళు చుట్టుపక్కల ఉంటారు. కానీ నేను అనుమతిస్తే తప్ప అని చెప్పాను. నీ మనసును ఎదుటివాడు గాయపెట్టలేడు అనుమతిస్తే తప్ప. నిన్ను ఎదుటివాడు ఓడించలేడు నువ్వు అనుమతిస్తే తప్ప. ఎదుటివాడు నిన్ను బలహీనపరచలేడు నువ్వు అనుమతిస్తే తప్ప. కాబట్టి నీ బలహీనతలు బయట పెట్టుకుంటే వాడు దాన్ని తీసుకుని ఎదుగుతాడు. అప్పుడు విమర్శకులకు సమాధానం ఎలా చెప్పాలంటే పనితో చెప్పాలి, రిజల్ట్తో చెప్పాలి. జస్ట్ పైన కింద మూసుకుని వెళ్ళిపోతారు. కాబట్టి ఎప్పుడు కూడా వాళ్ళకు రిప్లై ఇవ్వడానికి వెళ్ళొద్దండి. ఒక చిన్న ఉదాహరణ చెప్తాను.
ఒక ఏనుగు దారిలో వెళ్తుంది, చుట్టుపక్కల ఒక యాభై కుక్కలు విపరీతంగా అరుస్తున్నాయి. కుక్కలకు మామూలే కదా, ఎవరైనా కొత్త వాళ్ళు వస్తే అరుస్తాయి. కాబట్టి ఆ రకంగా అరిచినప్పుడు ఏనుగు చక్కగా ముందుకెళ్తుందా, వాటికి సమాధానం చెప్పుకుంటూ కూర్చుంటుందా? జనరల్గా సైలెంట్గా వెళ్తుంది.
ఏనుగు ముందుకు వెళ్ళిపోతుంది.
కాబట్టి అలాగా మీరు ముందుకెళ్ళిపోవాలి అనుకుంటే ఏనుగు ఒక్క కాలుతో కొడితే ఒక్క ఒక్కటేసారి రెండు మూడు కుక్కలు చనిపోతాయి, చేయగలదు, రైట్? తొక్కేస్తే అన్ని కుక్కలు చనిపోతాయి, కానీ అది చేస్తుందా?
చేయి.
చేయదు. గమనించండి, కుక్కల నేచర్ మొరగడం, కుక్కల నేచర్ మొరగడం, ఏనుగు నేచర్ ముందుకు సాగిపోవడం. ఎక్కడా చూడకూడదు. తన దగ్గర బలమున్నా, వాటిని చంపగలిగే బలమున్నా కూడా అది క్షమించేస్తుంది. అది గొప్ప. కాబట్టి ఎప్పుడు కూడా గొప్పవాడు ఎవడయ్యానంటే ఎదుటివాడు బలహీనుడైనా చంపకుండా వదిలేయగలగడం. వాడు ప్రపంచంలోనే కాదు, ఈ విశ్వంలోనే అత్యంత గొప్పవాడు.